మలయాళంలో శృంగార తారల సంఖ్య ఎక్కువే. వాళ్ళల్లో తెలుగు అలాగే తమిళ్ ఎన్నో రకాల ఇండస్ట్రీకి పరిచయమైన వ్యక్తుల్లో ఒక వ్యక్తి మనం నిత్యం చూసే షకీలా గారు. అయితే షకీలా గారు శృంగార తార. అప్పట్లో మోహన్ లాల్ అలాగే మమ్ముట్టి లాంటి అగ్రతారల సినిమాలు ఈ షకీలా గారి సినిమా చూసి వెనక్కి వెళ్ళిపోయేవి అని టాక్ కూడా ఉండేది. అయితే ఈమె గురించి, ఈమె ఒక సినిమా గురించి అప్పట్లో యువత ఉర్రు తొలగిపోయేది. అద్భుతమైన నటన, మంచి మంచి ఎక్స్ప్రెషన్స్, ఇక యువతని ఒక రేంజ్కి తీసుకెళ్ళిపోయేది షకీలా. ఇక విషయానికి వస్తే షకీలాకి అప్పట్లో కాంటెంపరీ అంటే పోటాపోటీగా నువ్వా నేనా అని చేసే శృంగార తారల్లో ఒక తార రేష్మి. అయితే ఈ అమ్మాయి పేరు రేష్మి. అప్పట్లో అంటే ఎనభైలు ఎండింగ్ లేదా తొంభైల దశకం నాటి వాళ్ళకి, అలాంటి సినిమాలు చూసే వాళ్ళకి ఈ అమ్మాయి బాగా సుపరిచితమే. అయితే బి గ్రేడ్ మూవీస్ చూసిన వీళ్ళు, బి గ్రేడ్ మూవీస్లో నటించిన షకీలా అలాగే రేష్మి ఇద్దరు కూడా చాలా హేమాహేమీగా చేసేవాళ్ళు. ఆ తర్వాత ఆ తర్వాత వీళ్ళ సినిమాలో నా సాధారణ సాంస్కృతిక సినిమాలకి అడ్డు వస్తున్నాయని అప్పట్లో ఫిలిం ఇండస్ట్రీ వీళ్ళ సినిమాల్ని బ్యాన్ చేయడం జరిగింది. దాంతో ఆ అష్ట కష్టాలు పడ్డారు బి గ్రేడ్ యాక్ట్రెసెస్. దానిలో బి గ్రేడ్ యాక్ట్రెస్ అయిన రేష్మా అలాగే షకీలా గారు ఇద్దరు కూడా చాలా కష్టాలు పడినట్టు తెలుస్తుంది. ఇక ఆ తర్వాత షకీలా గారు సినిమా ఫీల్డ్లోకి వచ్చేసారు. అంటే నార్మల్ క్యారెక్టర్ ఆర్టిస్ట్ రోల్స్తో పాటు కొద్దిగా రొమాంటిక్ టచ్ ఉన్న సినిమాలు చేయటం, ఆవిడ పొట్ట ఆవిడ కడుపుకోవడం లాంటివి చేశారు. కానీ యాక్టర్స్ రేష్మా మాత్రం ఆ కోవకి చెందకుండా చాలా కష్టాలే పడ్డారు. అయితే ఇప్పుడు విషయం ఏంటి అంటే ఈవిడ బతికుండగానే ఈవిడ సజీవ దహనంతో చచ్చిపోయిందని, ఇంకా ఈవిడ తిరిగి రాని లోకాలకి వెళ్ళిపోయింది అంటూ సోషల్ మీడియాలో కొన్ని వార్తలు బాగా హల్చల్ చేశాయి. అయితే ఈ విషయాన్ని అడుగుతూ మొన్న ఈ మధ్యనే జరిగిన ఒక ఆలీ ఇంటర్వ్యూలో షకీలా గారు వచ్చి ఆ వార్తని ఖండిస్తూ ఆమె ఇప్పుడు చాలా ఆనందంగా ఉంది, ఆమెకు పెళ్ళైపోయింది, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు, తన సంసార జీవితం హాయిగా సాఫీగా జరిగిపోతుంది, సినిమాలకి మాత్రమే దూరమైంది, ఆమె ఏ సజీవ దహనము కాలేదు అంటూ ఆ వార్తలో ఉన్నదంతా పూర్తిగా తప్పు అంటూ కొట్టిపారేశారు. మరి చూసారండి, మనిషిని నిండు ప్రాణాలుగా ఉన్న మనిషిని కూడా సజీవ దహనం చేసేస్తే ఇక మనిషి జీవితానికి రక్షణ ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి.